Welcome to Fair Media. నిన్న ఫేర్ మీడియా తరఫున ఒక వీడియో చేసినాము. అది హన్మకొండ జిల్లాలో ఏనుగుల గడ్డ నడి బొడ్డున ఉన్నటువంటి Waqf ల్యాండ్కు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఇదివరకు ఇష్యూ చేసినటువంటి రాజపత్రము, ఆంధ్రప్రదేశ్ రాజపత్రము, ఇది మీరు ఇక్కడ కూడా చూడవచ్చు. దీన్ని గెజిట్ అంటారు. ఇది ఫిబ్రవరి ఫస్ట్ నైన్టీన్ నైంటీలో రిలీజ్ చేయబడింది. ఈ రి- ఈ యొక్క ఆ, రాజపత్రము ద్వారా తెలియవలసిన తెలిసిన అంశం ఏమిటి అంటే, అక్కడ ఉన్నటువంటి ముస్లింల యొక్క ఖబ్రస్థాన్, శ్మశాన వాటిక టూర్ ఆ- ఆ యొక్క సెంటర్ అనగా ఆ- ఆ ఏరియాకు సంబంధించి లొకేటెడ్ ఏనుగులగడ్డ లొకేషన్లో ఆ యొక్క ల్యాండ్ ఎక్స్టెంట్, ఆ ల్యాండ్ ఎక్స్టెంట్ మొత్తము ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్. అనగా ఇది ఎకరానికి పైన నలభై ఎనిమిది, ఫార్టీ ఎయిట్ ఫార్టీ అంటే ఇది ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది గజముల స్థలము. ఈ స్థలాన్ని ఆక్యుపై చేసింది ఎవరు అంటే, ఇక మూడు నాలుగు రోజుల క్రితమే ఈ యొక్క మన వరంగల్ జిల్లాకు చెందినటువంటి మంత్రి కొండా సురేఖ పొన్నం ప్రభాకర్ గారితో యాభై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి బస్టాండ్కు గ్రాంట్ రిలీజ్ చేసి చేయడం జరిగింది. ఆ డ- ఆ దానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేస్తున్నట్టు కూడా ఇక్కడ ఫోటోలో వచ్చిన తర్వాతనే ఈ ప్రధానమైనటువంటి ముస్లిం సమాజంలో ఒక ఆందోళన వెలువడింది. ఈ యొక్క Waqf ల్యాండ్కు సంబంధించి బీజేపీ గవర్నమెంట్ దేశవ్యాప్తంగా ముస్లింలకు చెందినటువంటి భూములను కబ్జా చేయాలి అన అనబడేటువంటి ఉద్దేశంతో ఉన్నదని దేశవ్యాప్తంగా ముస్లింలు ధర్నాలు, ప్రదర్శనలు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నప్పటికీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్, మళ్ళీ అందులో పడ కాంగ్రెస్ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రి తమ యొక్క కాన్స్టిట్యువెన్సీ కాకుండా పక్కనున్నటువంటి హన్మకొండ కాన్స్టిట్యువెన్సీ, అనగా నాయిని రాజేందర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హన్మకొండ కాన్స్టిట్యువెన్సీలో మంత్రిగా ఎక్కడ రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా అభివృద్ధికరమైనటువంటి పనులు చేయవచ్చును. కానీ ఇక్కడ ముస్లింలకు సంబంధించినటువంటి ఖబ్రస్థాన్లో ఈ యొక్క బస్ స్టాండ్ నిర్మాణం చేయడము, అందుకు సంబంధించినటువంటి డబ్బులు కూడా రిలీజ్ చేయడం, చేయించడము చేయడము ఇందులో పట పొన్నం ప్రభాకర్ మరియు కొండా సురేఖ ఇన్వాల్వ్ కావడం ఇక్కడ హన్మకొండకు చెందినటువంటి ముస్లింలను కాస్త బాధ పెడుతున్నది. కాబట్టి ఇవాళ ఈ యొక్క ఈ యొక్క ఆ, ఈ స్థలానికి సంబంధించినటువంటి పూర్వ పరాలను వివరించడానికి మనతో పాటు స్టూడియోలో బాబా ఖాదర్ అలీ గారు ఉన్నారు. నమస్కారం ఖా- ఖాదర్ భాయ్.
నమస్తే.
బాబా భాయ్.
వాలేకుమ్ సలాం.
ఇప్పుడు ఈ యొక్క Waqf ప్రాపర్టీ అని ఒక గెజిట్ ప్రకారంగా ఈ ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ భూమిని కాపాడడానికి ఏ మార్గాలు మీ చేతిలో ఉన్నవి? అసలు మీరు ఏమి చేశారు, ఏమి చేయాలనుకుంటున్నారు చెప్పండి,
ఫేర్ మీడియాకు నమ అస్సలాము అలైకుం. My Baba Khader Ali సాబికా Waqf board chairman. తక్రీబన్ నేను నౌ దస్ తొమ్మిది పది సంవత్సరాలు Waqf బోర్డులో చైర్మన్గా ఉమ్మడి జిల్లాలో చేశాను.
తెలుగులో చెప్పండి.
అప్పుడు ఉన్న దాంట్లో నోటిఫైడ్ Waqf ప్రాపర్టీ రెవెన్యూ ప్రకారంగా గజెట్ నోటిఫికేషన్ పంతొమ్మిది వందల తొంభైలో. దాని తర్వాత అది ఎన్నో సంవత్సరాలు, దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న ఏనుగులగడ్డ స్థలం అది. అది పూర్వీకులు కూడా అక్కడ ఉండే, దాదాపు అక్కడ మన పీరీలు కూడా కూర్చోపెట్టేది, ఆ ముతవల్లి కూడా ఉండే చాంద్ పాషా అని దానికి వివరంగా ఉన్నది. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో మంది ఎంతోమంది అక్రమం అక్రమంగా దాన్ని కాజేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అయినా కానీ అక్కడ కొంతమంది కావాలని టూరిస్ట్ అడ్డాలు పెట్టడం, ట్యాక్సీలు పెట్టడం, కార్లు పెట్టడం, అధికంగా ఏమనంటే ఇది మా ఏనుగుగడ్డ ప్రా ప్రాపర్టీ మా మాది అని కొంతమంది వచ్చినా కానీ వాళ్ళు ఎదిరించి మేము Waqf బోర్డు ప్రాపర్టీని కాపాడుకుంటూ వచ్చాం. కానీ ఈరోజు కొంతమంది ఇంతకుముందు కూడా గతంలో కూడా వాస్తవానికి మన వినయ్ భాస్కర్ గారు కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు హన్మకొండ చౌరస్తాలో జయశంకర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తానని అప్పుడు కొబ్బరికాయలు కొట్టడం కూడా జరిగింది. జరిగితే కూడా అప్పుడు మేము అడ్డుకున్నాం. అడ్డుకున్న తర్వాత కొబ్బరికాయలు అడ్డుకున్న తర్వాత వినయ్ భాస్కర్ గారు ఏమన్నారంటే, నాకు తెలియదు, అనుకోకుండా నేను దీంట్లో కొబ్బరికాయలు కొడతాను, దయచేసి నన్ను మన్నించండి అని అక్కడి నుంచి తరలించి వేరే దిక్కు తీసుకెళ్ళడం జరిగింది. దాని తర్వాత అవసరం కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ట్రాన్స్ఫార్మర్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. వాళ్ళని కూడా మేము ఇంతకుముందు ఉన్న కమిటీ అంటే అక్కడ మేనేజింగ్ మేనేజింగ్ కమిటీ Waqf బోర్డు ద్వారా వచ్చిన కమిటీ మేము కూడా అడ్డుకొని అది చేశాము. కానీ మళ్ళీ దాని తర్వాత కొంతమంది పోలీసు సంస్థ చెందిన సిఏ గారు కానీ మన డీసీపీలు ఏసీపీలు కానీ మా హనుమకొండ చౌరస్తాలో పార్కింగ్ లేదు, దానికోసం మేము కనీసం అక్కడ పార్కింగ్ పెట్టుకుంటామని మా అతను సంప్రదిస్తే మేము ఇది ప్రాపర్టీ Waqf బోర్డు ప్రాపర్టీ, దీంట్లో ఉన్నది శ్మశానం, శ్మశాన వాటికల మీద మీరు పార్కింగ్ చేస్తే అది పుణ్యం కాదు, మీకు పాపం దక్కుతుంది అని చెప్పినా కానీ పార్కింగ్ చేస్తే దానికి వ్యతిరేకించి అక్కడ పార్కింగ్ పేడ్ పార్కింగ్ కూడా చేశారు. అదే సిఐ కిషన్ గారిని అడ్డుకొని అక్కడి నుంచి పంపించాము. నిన్నగాక మొన్న లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి నాయని రాజేందర్ రెడ్డి గారికి కూడా పేపర్లు వచ్చేంత వరకు కూడా వారికి తెలియదు. అది కొండ సురేఖమ్మ గారికి ఎవరు చెప్పారో రాంగ్ గైడెన్స్ ఇచ్చి పొన్నం ప్ర ఆమె మేడం గారు పొన్నం ప్రభాకర్ రిప్రజెంటేషన్ చేసి రిప్రజెంటేషన్ ద్వారా ఆంధ్రజ్యోతి కథనం ప్రకారంగా ప్రయాణికులు ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దయచేసి షెల్టర్ అయ్యమని ఆంధ్రజ్యోతి కథనం ప్రకారంగా వాళ్ళు స్పందించి పొన్నం ప్రభాకర్ గారిని సురేఖ మేడం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ రిప్రజెంటేషన్ ద్వారా యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చి ఏనుగుల గడ్డ బస్ స్టాండ్ నిర్మాణం కోసం అని చెప్పిన తర్వాత మేము డైరెక్ట్గా మాకు ఎటు తోయలేదు. ఎందుకంటే మా మంత్రి, మా జిల్లా మంత్రి అయినటువంటి కొండ సురేఖ అంటే మాకు అభిమానం, ప్రేమ కూడా. వారు కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడానికి ముఖ్యమైన కారకాలు అంటే ముస్లిమ్స్ చాలామంది ఓట్లేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చేందుకు కంకణం కట్టుకొని మనం ఓటేసాం. ఓటేసిన పాపాన మాకు ముస్లింలకు గ్రేవాళ్ళకి ఈ ఈ శాపమా అని మేము ఈ ఎఫ్ఎం మీడియా ద్వారా అడుగుతున్నాం. ఒకటి ఒకటి రాజేంద్ర రెడ్డి గారికి కూడా వాస్తవం తెలియదు. వారు ఎందుకు తెలియదో వారు వారు కూడా వారి నిజవర్గంగా వారు నిర్వహిస్తున్నటువంటి శాసనసభ్యులు, వారు తెలియకుండా పోవడం మాకు శోచనీయకరం. ఇప్పటికైనా కానీ కొండ సురేఖమ్మ గారిని ఒకటే కోరుతున్నాం ఫ్రంట్ మీడియా ద్వారా, మీరు శాంక్షన్ ఇచ్చిన డబ్బులను వాపసు రిటర్న్ చేసి అక్కడ నిర్మాణం చేయకుండా వేరే ఎక్కడైనా చేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మా WAQF బోర్డ్ ప్రాపర్టీ ఉంది, ఆ WAQF బోర్డ్ ప్రాపర్టీని కాపాడాలని ఒక WAQF బోర్డ్ చైర్మన్గా ముస్లింలకు బాధాకరంగా ఉన్నటువంటి శ్మశాన వాటికను మీరు దయచేసి దాన్ని పెట్టాలని జరు కోరుతున్నాను. ముస్లిం ప్రజలందరూ కూడా నిన్న కూడా ప్రార్థన శుక్రవారం రోజు ప్రార్థనలు జరిగిన తర్వాత కూడా అక్కడ ధర్నా చేయడం జరిగింది. దీనివల్ల వేరే రకంగా పోతుంది, ప్రభుత్వ పరంగా ఇది చెడు పేరు వస్తుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఈ దాంట్లో చొరవ తీసుకొని మాకు ముస్లిం ప్రజలకు న్యాయం చేసి దానికి ఆ WAQF బోర్డు ల్యాండ్కు కట్టుదిట్టంగా చేయాలని కోరుతున్నాను.
ఖాదర్ అలీ గారు, ఎగ్జాక్ట్ ఈ యొక్క శ్మశాన వాటిక లొకేషన్ చెప్పండి, బౌండరీస్తో సహా.
సార్ తప్పనిసరిగా ఇది హన్మకొండ చౌరస్తా నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత మన మహేంద్ర సెలక్షన్ హౌస్ ఉంది. దాని తర్వాత దాటిన తర్వాత మన పూల వ్యాపారాలు అది ఇంతకుముందు కూడా గ్రేవ్యార్డే. కొద్దిగా ముంగడు దాటిన తర్వాత బస్ స్టాండ్ అంటే టూరిస్ట్ అడ్డాలు, అమృత టాకీస్ పక్కపట్టి లెఫ్ట్ సైడ్న ఉన్నటువంటి ఇది స్థలం. దీని దీనికి ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది గజాలు సర్వే నెంబర్తో సహా ఉన్నది. ఇది దాదాపుగా అది అన్యక్రాంతం అవుతుందనే ఉద్దేశంతోనే ఆ డబ్బాలు లెఫ్ట్ సైడ్నే అవుతున్న బస్వే ఇంతకుముందు గతంలో కూడా బస్వే ఆ ద్వారా పెడితే
అంటే అంటే ఒకసారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టిన స్థలమా?
అవును అవును
అంతే కదా. రెండవది, అక్కడ మోరీ లేనప్పుడు మోరీ మురికి నీరు ప్రవహించేది, దాని మీద పైన స్లాబ్ పోసి కట్టిన ఏరియా కూడా దీని వెనుకకే వస్తుంది కదా, అదే కదా.
అవును అక్కడ మా ముంగటనే వస్తుంది అది. మా దాని వెనుకనే మా స్థలం. అది అది ఇంజక్షన్ ఆర్డర్, కోర్టులో ఆ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఆ కాలువ కోసం కేవలం నీళ్లు పోవడానికి మాత్రమే, ఆ కాలువ కోసమే మున్సిపాలిటీ కమిషనర్ గారు అప్పుడు ఉన్నాడు, వాళ్ళు మాకు ఈ స్థలం ఇవ్వండి, దీన్ని దీనివల్ల కాలువకి వెళ్ళి నీళ్ళు పోతాయని చెప్పడం జరిగింది. దాని ఇంజక్షన్ ఆర్డర్ కూడా కోర్టులో టిల్ now ఇప్పటివరకు కూడా ఉంది. అది జడ్జిమెంట్ అయ్యేంత వరకు కూడా ఆ నాల మీద ఎలాంటి మూల కానీ ఎలాంటి చేయకూడదని కూడా ఉన్నది.
మరి ఇప్పుడు ఈ ప్రశ్న అయితే మంత్రులకు, ఇద్దరు మంత్రులకు కోర్టులో కేసు ఉన్నటువంటి భూమి మీద బస్ స్టాండ్ను శాంక్షన్ చేయడానికి డబ్బులు ఎలా రిలీజ్ చేశారు మరి?
అది వాళ్ళ ఇంగిత జ్ఞానానికి ఇష్టపడుతున్నా. ఎందుకంటే WAQF బోర్డు ప్రాపర్టీ వాళ్ళకి తెలియకపోవడం, లేకుంటే వాళ్ళ ఏమైనా మిస్గైడ్ చేయడం.
అంటే సహజంగా మంత్రుల స్థాయి వరకైతే గ్రాస్ రూట్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లోకి అయితే పోరు. కానీ ఆ యొక్క రిపోర్టును యొక్క మంచి స్థలమే, సరైన స్థలమే, ప్రభుత్వ స్థలమే అని తేల్చుకోకుండా వాళ్ళ వాళ్ళు ఆ ఆ యొక్క అక్కడ బస్సు షెల్టరు కట్టడం ఏంటి? ఈ యొక్క ఆంధ్రజ్యోతి పేపరు బట్టి వీళ్ళు నడుస్తున్నారని మీరు ఏమైనా అనుకుంటారా మరి?
ఆంధ్రజ్యోతి కథనం ప్రకారంగానే మన వేరే మంత్రి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కు పొన్నం ప్రభాకర్ గారికి వారు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అంటే
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్లకు కూడా అది WAQF ప్రాపర్టీ అని తెలియదు అనే అర్థం వస్తుంది కదా మరి వీళ్ళకైతే.
వాస్తవానికి కూడా ఆంధ్రజ్యోతి పేపర్ విలేకరు కూడా అక్కడ ముస్లిం గ్రేవ్ యార్డ్ ఉంది, WAQF బోర్డు ప్రాపర్టీ ఉన్నది కూడా వాళ్ళకి తెలియదు.
అంటే ఇక్కడ పేపర్లో పనిచేసేటువంటి ఆంధ్రజ్యోతి విలేకరికి తెలియదు, ఆర్టీసీ వాళ్లకు అంతకంటే తెలియదు, ప్లస్ మంత్రి మంత్రిగా ఉన్నటువంటి వారికి తెలియదు. మరి ఆ మంత్రికి కూడా తెలియదు అంటే మరి ఇది గుడ్డి పాలన, ఎడ్డి పాలన, ఏం పరిపాలన అనుకుంటున్నారు మరి?
సరే, వాస్తవానికి కూడా వాళ్ళు వారికి తెలియదు ఇది WAQF బోర్డు ప్రాపర్టీ కనీసం. ఎందుకంటే లోకల్గా ఉన్న శాసనసభ్యులకైనా కానీ వాళ్ళు సంప్రదించవలసిన అవసరం ఉండే, వాళ్ళు సంప్రదించకుండా ఇది చేయడం కూడా సమంజసం కాదు. ఎందుకంటే ఇది ప్రజల ఆస్తి కాదు, గవర్నమెంట్ ఆస్తి కాదు, ఒక ముస్లిం సంస్థకు చెందిన WAQF ప్రాపర్టీ. అంటే దానం చేసినది, అది శ్మశాన వాటిక ప్రాపర్టీ. వారికి వారికి ఇంత కూడా నేను చెప్పదలుచుకోలేదు. అవగాహన లేకుండా ఇలాంటి చేయడం కూడా సమంజసం కాదు.
సరే, ఒక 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 విషయానికే వస్తే మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అంతటి సమయం దొరకకపోవచ్చు, ఎందుకంటే వాటిని వెరిఫై చేయాల్సింది వాళ్ళు కాదు కాబట్టి. కానీ మరి మీరైనా వాళ్లకు వ్యక్తిగతంగా కలిసి ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఏమైనా మీరు టైం తీసుకుని అయినా చేస్తారా? మీ టీము, మీ బృందం అంతా కలిసి?
తప్పనిసరిగా వారికి కూడా మేము కూడా ఒక రిప్రజెంటేషను తప్పనిసరిగా మంత్రివర్యులకు కూడా శాసనసభ్యులకు కూడా మేము కలిసి ఈ వివరణ మొత్తం వాళ్ళకు పూర్తిగా వివరంగా ఇస్తామని కోరుచున్నాను.
ఖాదర్ గారు, ఇప్పుడు నిన్న కలెక్టర్ను కలిసిన అంటున్నారు, మరి వాళ్ళు ఏమన్నారు?
కలెక్టర్కు మేము ఒక బృందం అంటే దాదాపుగా దాంట్లో డాక్టర్ అనీ సిద్దిక్ ఉన్నారు, మన నయీం, కొంతమంది కలిసి మేము కూడా పోయి వారికి రిప్రజెంటేషన్ చేశాం. కొత్త మన కలెక్టర్ గారిని, కలెక్టర్ మేడం తప్పనిసరిగా దీని మీద స్పందించి గవర్నమెంట్ ద్వారా మీకు అన్యాయం జరగకుండా మేము చూస్తామని చెప్పడం జరిగింది.
మరి ఎమ్మెల్యే కన్సర్న్ ఆయనకు ఏమైనా నోటీసులు తీసుకొచ్చిండ్రా? చెప్పారు ఆయనకు?
నాయిని నారాయణ రెడ్డి గారు శాసనసభ్యులకు కూడా నోటీసులు పెట్టడం జరిగింది. పెడితే అన్నారు వారు ఏంటంటే కోర్టుల హైకోర్టుల వాళ్ళ మీద కేసులు ఉండగా కారణంగా వాళ్ళు మాకు అందుబాటులో రాలేదు, కోర్టు కేసు ఉండగా అందుబాటులో రాలేదు. ఈ రోజు అయినా కానీ కలుద్దామనే ఆలోచన ఉన్నది. ఒక రిప్రజెంటేషన్ కూడా వారికి కూడా తప్పనిసరి ఇస్తాం. ఇచ్చేసిన తర్వాత వారు కూడా స్పందించి మాకు ముస్లిం ప్రజలకు న్యాయం చేస్తారని మాకు ఆశాభావం ఉన్నది.
ఒకవేళ మీ మాట వినని పక్షంలో ఏం చేయాలని అనుకుంటున్నారు మరి?
ఒకవేళ వీళ్ళు చెప్పినా కానీ ఈ బడ్జెట్ను అంటే యాభై లక్షల రూపాయలను వెనుక తీసుకోకుండా ప్రొసీడ్ అంటే క్యాన్సిల్ చేయకుంటే మేము తక్షణమే అవసరం ఉంటే మాకు ఎంత ప్రాణమైనటువంటి మన శ్మశాన వాటికో దాదాపుగా ముస్లింలకు కేవలం నాలుగు రోజులు ఉండేందుకే డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాల వరకు బతకవచ్చు. కానీ రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు మాత్రం శ్మశానంలోనే మేము ఉంటాం కాబట్టి ఆ పవిత్రమైన స్థలాన్ని మేము భావిస్తున్నాం కాబట్టి దానికోసం దేనికైనా మేము సిద్ధమే. అవసరం ఉంటే మేము నిరాదీక్ష కాదు, రిలే నిరాదీక్ష కాదు, అమర నిరాదీక్ష చేసేందుకు కూడా మేము వెనకాడం. అవసరం కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రజలు తీసుకుపోయి ప్రభుత్వాన్ని దృష్టికి కూడా తీసుకొచ్చి అవసరం ఉంటే మేము మా పరంగా ధర్నా కార్య ఏ కార్యక్రమం చేసేందుకు కూడా మేము వెనకాడం. మా మా వెనక కూడా యావత్తు ముస్లిం ప్రజలు, వరంగల్ హన్మకొండ జిల్లాకు సంబంధించిన ముస్లిం ప్రజలు కానీ, వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రజలు కానీ మా ఇంట ఉన్నారు. ఆ ఉద్దేశంతోనే ఫ్రంట్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నారు.
సరే, కోరుకొని తెచ్చుకున్నటువంటి ప్రభుత్వము మరియు ఎమ్మెల్యేలు ఈస్ట్ అండ్ వెస్ట్లో ఉన్నారు కాబట్టి మీ కోరిక నెరవేరాలని ఆశిస్తున్నాం మేము కూడా. Thank you.
Sir sir thank you very much sir.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.